హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజోవాడ ఆప్షన్ సెల్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఉన్న ప్రైమ్ లొకేషన్లో మనకి నాలుగు వందల డెబ్బై గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో మనకి హౌస్ అనడం కన్నా కూడా ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి వారిలో కూడా ఈ ప్రాపర్టీస్లో ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ దూరంలో ఉండే నున్న మెయిన్ సెంటర్లోకి కేవలం పావు కిలోమీటర్ దూరంలో మనకి ఈ నాలుగు వందల డెబ్బై గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ హౌస్ లో సేల్కి వచ్చిందండి సో మనకి ఇక్కడ గజం కేవలం పదకొండు వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయికి బ్యాంక్ అయితే సేల్కి వచ్చిందండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉందనమాట అండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ అనేది కానీ మనకి ఇది ఒక బ్యాంక్ ఆప్షన్లు కాబట్టి ఒక ఆఫర్ ప్రైస్ కింద ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి సో మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరికి వస్తుంది ఇటు విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరికి వస్తుంది కాబట్టి ఫ్యూచర్ లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి సో ఈ హౌస్ అనేది మనకి బ్యాంక్ ఆఫ్ అయితే సేల్కి వచ్చిందండి ఇది మొత్తంగా నాలుగు వందల గజాల ల్యాండ్ అనమాట సో మనకి సెంట్రల్ లో చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఏడు సెంటుల ల్యాండ్ అనమాట అండి సో ఇక్కడ మనకి గజాల్లో చూసుకుంటే నాలుగు వందల డెబ్బై అనమాట ఇప్పుడు మనకి ఇది గజం కేవలం పదకొండు వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయలు చెప్పిన బ్యాంక్ ఆఫ్లో అయితే సేల్కి వచ్చిందండి సెంటు లెక్క చూసుకుంటే ఐదు లక్షల డెబ్బై ఒక్క వెయ్య మూడు వందల అరవై నాలుగు రూపాయలు చొప్పున సెంట్ వాల్యూ అనేది బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంత ముందు కూడా బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి అప్పటికన్నా కూడా ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారండి ఇరవై లక్షల దాకా రేట్ అనేది తగ్గిందనమాట ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఇది మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాలు కాబట్టి అపార్ట్మెంట్ లాగా లేదు లేకపోతే గ్రూప్ హౌసెస్ లాగా లేదంటే పెద్ద హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా అన్ని సౌకర్యాలతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్ కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకుంటున్నారు మాకండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఓకే అండి థ్యాంక్ యూ